రైస్. వైట్ రైస్ ఏమన్నా? చికెన్, చేప? ఉంది చేప. కదా? ఇంకా దీనికి ఏమన్నా కొంచెం లివర్ అంతేనా? అన్న, చిప్స్ వేసుకో. నువ్వు చెప్పనా? బగారా రైస్, వైట్ రైస్?
బగారే.
నిమ్మకాయ ఈరోజు లేదన్నా. వస్తున్నాయి చెప్పిన. చెప్పనా ఏమంటావు? దాల్ రైస్. ఎగ్ ఏమంటావా? ఎన్ని, రెండు?
ఒకటి.
గోంగూర చట్నీ. ఇదేనా? ఓకే. దొండకాయ ఫ్రై. ఓకే. బెండకాయ కర్రీ. చిప్స్. ఆల్ ఐటమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. వెజ్, నాన్ వెజ్ అన్ని రకాల ఐటమ్స్. నాన్ వెజ్ లో వచ్చేసి మన దగ్గర స్పెషల్ గా చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, చేప, చేప ఫ్రై, మటన్, తలకాయ, బోటి, అన్ని రకాలుగా ఉంటాయి. చికెన్ లివర్ ఉంటుంది, బగార్ ఉంటుంది, వైట్ రైస్ ఉంటుంది. మా దగ్గరికి రండి, వంటలక్క ఇంటి భోజనం తినండి, కడుపు నిండా తినండి, మమ్మల్ని ఆశీర్వదించండి.
వీరందరూ నా వల్ల వస్తున్నారు.
అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఎప్పటి నుంచి వస్తున్నారు అన్న ఇక్కడ?
3 ఇయర్స్.
ఓకే, ఎలా ఉంటుంది ఇక్కడ ఫుడ్?
బాగానే ఉంటుంది, అందుకే కదా 3 ఇయర్స్ నుంచి ఇక్కడనే వచ్చి.
ఓకే, ఇక్కడ వెజ్, నాన్ వెజ్ అన్నీ?
అన్నీ బాగుంది. వెజ్, నాన్ వెజ్, చేపలు ఇంకా బాగుంది.
ఓకే, రేట్ ఎలా ఉంటుందన్న? రీజనబుల్ రేటేనా?
రేట్ రీజనబుల్ రేట్, 100 రూపీస్, అందరు తీసుకున్నట్టే తీసుకుంటాం.
ఓకే, క్వాలిటీ బాగుంటుందా?
క్వాలిటీ బాగానే ఉంటుంది, అన్ని క్వాలిటీ బాగానే ఉంటుంది.
ఇప్పుడు ప్రజెంట్ ఏం తింటున్నారన్న?
పప్పన్నం.
ఓకే.
సాంబార్తో తింటున్నా. పప్పన్నం తిన్నా ఫస్ట్, ఇప్పుడు సాంబార్ వేసుకున్నా.
ఓకే.
ఇది కూడా బాగుంది.
ఏ నాన్ వెజ్ బాగుండదా?
నాన్ వెజ్ బాగుంటుంది. రోజు నాన్ వెజ్ తిని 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 నోరు కొంచెం ఏంది, అందుకే ఈరోజు పప్పన్నం తింటున్నా.
ఎక్కడి నుంచి వస్తుంటారన్న మీరు?
మేము నాగోల్ నుంచి వస్తాం.
ఓకే.
నాగోల్, సికింద్రాబాద్, ఎల్బీ నగర్, ఇక కొట్టుకుంటా కొట్టుకుంటా తిన్నికి ఇక్కడికి వస్తాం.
ఓకే.
ఎవరు?